నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగుండాలని కోరుకుంటూ నేచర్స్ కిచెన్కి స్వాగతం. నేను మీకు పచ్చిమిర్చి కర్రీ చేసి చూపించబోతున్నానండి. దానికి కావాల్సినవి చూసేయండి. నేను షార్ట్ వీడియోలో చెప్పా కదండి, మిర్చి చెట్టుకున్నాయి అవి కట్ చేసి కర్రీ చేసి చూపిస్తానని, అవేనండి. చూసేసారుగా దానికి కర్రీకి కావాల్సినవన్నీ. ప్యాన్ పెట్టుకున్నానండి, చిన్న మసాలా వేయించుకుందాం. ప్యాన్ వేడైందండి. ఒక టూ స్పూన్స్ పల్లీలు వేస్తున్నానండి. పచ్చిమిర్చి కొన్నే ఉన్నాయి కదండి, అందుకే మసాలా కూడా కొంచెమే పట్టుకుంటున్నా. ఇవి కొంచెం వేగాలండి. ఇవి వేగిపోయినాయి. కొబ్బరి వేస్తున్నా. చిన్న ముక్కే కట్ చేశానండి కొబ్బరి కూడా. ఇవి కూడా వేగిపోతున్నాయండి. కొంచెం జీడిపప్పు వేసుకుంటున్నానండి. జీడిపప్పు కూడా కొంచెం వేగాలండి, మాడకూడదండి, లైట్గా వేయించుకుంటే చాలు. ధనియాలు ఒక స్పూన్ వేసానండి. ఇవి కొంచెం వేయించేసుకుందాం. ఇంకా దీంట్లో మసాలా ఏం చెక్క లవంగాయ వాడట్లేదండి, లాస్ట్లో మసాలా పౌడర్ యాడ్ చేసుకుంటా. ఇవి వేగిపోయినాయండి, మిక్సీ జార్లో తీసుకుందాం. ఇవి కొంచెం చల్లారాలి కదండి, పక్కన పెట్టేసుకుందాం. ఈలోగా ప్యాన్ పెట్టి వేడి చేద్దాం ప్యాన్ని. ఇది కొంచెం వేడయ్యే వరకు మనం పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకుంటాండి. ఇలా ఒక ఘాటు పెట్టండి మిర్చికి, ఆ మసాలా మొత్తం ఆ మిర్చిలోకి వెళ్ళడం కోసం అండి. ఇలా చిన్న ఘాటు పెట్టుకొని చూడండి, ఒక్కొక్క మిర్చి ఒక్కో షేప్లో కాసింది. అన్ని ఘాట్లు పెట్టేశానండి. ప్యాన్ వేడై ఉంటుంది, ఆయిల్ పోసుకుందాం ప్యాన్లో. ఆయిల్ కొంచెం వేడవ్వాలండి. ఆయిల్ వేడైందండి, పచ్చిమిర్చి వేసుకుందాం. ఇవి లైట్గా వేయించుకోవాలండి, బాగా మిర్చి మెత్తబడే వరకు వేయించకూడదు. కొంచెం లైట్గా పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. దీన్ని కలుపుతూ వేపుకోండి, అన్ని పక్కల వేగేలాగా మిర్చి. చూసారా, మిర్చి రంగు మారుతుంది. ఈ మాత్రం వేగితే చాలండి, ప్లేట్లో తీసుకుందాం.
మిర్చి ప్లేట్లో తీసుకున్నానండి. ఇప్పుడు మనం వేయించుకున్నది మిక్సీ పట్టుకొచ్చేస్తానండి. మిక్సీ పట్టేసానండి. ఒక టమాటా కూడా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నా కదండి, అది కూడా వేసి ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టేస్తా పేస్ట్ లాగా పట్టేసానండి. పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ముందు మిరపకాయలు వేయించుకున్నాం కదండి ఆయిల్, దాంట్లోనే ఉల్లిపాయలు వేసేస్తున్నానండి. ఇవి కొంచెం వేగాలండి. పచ్చిమిర్చి కూడా వేసేసానండి దాంట్లోనే. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. ఒక స్పూన్ పసుపు వేస్తున్నా. పసుపు కూడా పచ్చివాసన పోయిందండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేస్తున్నా. ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. ఈ మసాలా మంచిగా వేగితే కూర చాలా టేస్ట్ వస్తుందండి. చూసారా, మసాలా బాగా వేగి వేగిపోయిందండి. కారం వేసుకుంటున్నా ఒక స్పూను. కారం ఇలా ఆయిల్లో వేగితే చాలా కలర్ఫుల్గా ఉంటుందండి కర్రీ. ఇది కొంచెం ఆయిల్లో వేగనిద్దాం. చూసారండి కలర్ ఎంత రెడ్ కలర్ వచ్చిందో కారం వేసిన తర్వాత. ఇప్పుడు ఉప్పు వేసుకున్నానండి. టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి ఉప్పు. ధనియా పౌడర్ వేసా, జీరా పౌడర్ ఒక చిన్న స్పూన్ స్పూన్ వేసుకోండి. ఒక స్పూన్ ధనియా పౌడర్ అయితే ఒక హాఫ్ స్పూన్ జీరా పౌడర్ వేసుకోండి. ఇది మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇది కూడా బాగా వేగిపోయిందండి. మనం మిక్సీ పట్టుకున్నాం కదండి పేస్ట్, అది వేసేసుకుందాం. అదేసి మొత్తం బాగా మిక్స్ అయ్యేలా కలుపుదామండి. ఈ మసాలా బాగా వేగాలండి. మసాలా ఎంత వేగితే అంత కర్రీ టేస్టీగా ఉంటుంది. కాసేపు వేగనిద్దామండి.
చూసారా, ఆయిల్ కొంచెం కొంచెం పైకి వస్తుంది. ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ కూడా పోసుకుందామండి ఆ మసాలా ఉడకడం కోసం. చూసారా, వేగిపోయిందండి బాగా. ఇప్పుడు వాటర్ పోస్తున్నానండి. ఒక హాఫ్ గ్లాస్ అంత పోసుకోండి పెద్ద గ్లాస్తో. ఈ మసాలా మొత్తం ఉడకాలి కదండి, ఇది కొంచెం గ్రేవీలా ఉంటేనే బాగుంటుంది. బాగా మిక్స్ చేసుకోండి. ఆ మసాలా మొత్తం వాటర్లో కలిసిపోవాలి. మూత పెట్టేద్దామండి దీని మీద. బాగా ఉడుకుతుందండి కర్రీ. చూసారా, దగ్గరికి అయిపోయింది. ఇది కొంచెం అడుగంటుతుందండి, కొబ్బరి జీడిపప్పు వేసాం కదా, అందుకనే కొంచెం మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఉప్పు చూసుకోండి. ఈ టైంలో చూసుకుంటే మీకు బాగా కలుస్తుంది ఉప్పు. నాకు తక్కువైనట్టు అనిపించిందండి, కొంచెం ఉప్పు వేసుకున్నా. కారం తగ్గినా కానీ ఈ టైంలో వేసుకోవచ్చు. రెండు స్పూన్లు పెరుగేస్తున్నానండి. ఈ పెరుగు ఫ్లేవర్ ఆ కర్రీకి చాలా చాలా బాగుంటుందండి. ఒక టూ స్పూన్స్ వేసానండి పెరుగు. బాగా మిక్స్ చేసుకుంటున్నా. పెరుగు బాగా మిక్స్ అయిందండి. ఇప్పుడు ఒక టూ మినిట్స్ మూత పెడదామండి. చూసారా అండి ఆయిల్ ఎలా పైకి వచ్చేసిందో. మళ్ళీ ఒకసారి కలుపుకొని చూసారా చక్కగా ఉడుకుతుందండి. ఇప్పుడు పచ్చిమిర్చి కరివేపాకు వేసుకున్నానండి, సారీ, పచ్చిమిర్చి కూడా వేసేసానండి.
ఇవి కొంచెం ఉడకాలండి. ఆ మసాలాలో ఈ పచ్చిమిర్చి ఉడికితే ఆ టేస్ట్ ఎంత బాగుంటుందో చెప్పలేనండి. టేస్ట్ చేసే తీరాలి ఇలాంటి కర్రీస్. చూసారండి, ఆయిల్ పైకి వస్తుంది. ఇంకా కొంచెం ఉడకనిద్దామండి ఆ మసాలా మొత్తం పట్టేలాగా. కసూరి మేతి వేసుకుంటున్నానండి కొంచెం. ఈ కసూరి మూతి మేతి ఫ్లేవరు చాలా టేస్టీగా ఉంటుంది. దాబా స్టైల్ కర్రీస్లా ఉంటాయండి. దగ్గర పడిపోతుందండి కూర. చూసారండి, ఆయిల్ పైకి వచ్చేసింది. మన కర్రీ రెడీ అయిపోవడానికి వచ్చిందండి. ఇప్పుడు కొంచెం మసాలా పౌడర్ వేసానండి, ఒక స్పూను. కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నానండి. కొత్తిమీర ఇలా తుంపి వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది ఇంట్లో కొత్తిమీరేనండి. కూర చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకా స్టవ్ ఆపే ఆపేసుకొని బౌల్లోకి తీసుకుందామండి. టేస్టీ టేస్టీ మిర్చికా సాలన్ రెడీ అండి. ఇది చపాతీకి కానీ, రోటీకి కానీ, బిర్యానీకి కానీ, పులావ్లోకి, దేంట్లోకైనా బాగుంటుందండి. నేను టేస్ట్ చేసి చెప్తానండి ఎలా ఉందో. వేడిగా ఉందండి, అన్నం వేడిగా ఉంది, కూర వేడిగా ఉంది. ఇలా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటుంటే చూసారా అండి, ఇలా కొంచెం తిక్కుగా కలుపుకోండి, బాగుంటుంది. బా చాలా బాగుందండి. సూపర్ అంటే సూపర్గా ఉందండి. నేను చెప్తున్నానని కాదు, మీరు కూడా ట్రై చేయండి ఈ టైప్లో. చూసారా కర్రీ ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇంకో ముద్ద తినేస్తున్నానండి. పచ్చిమిర్చి ఇలా తీసుకొని నోట్లో పెట్టుకొని కొరికితే అసలు ఇంక అది చెప్పలేమండి. అది టేస్ట్ చేసి చూస్తేనే అర్థమవుతుంది ఆ టేస్ట్ ఏంటో. చాలా బాగుందండి కర్రీ మాత్రం, చాలా టేస్టీగా కూడా ఉంది. ఒకసారి ఈ స్టైల్లో మీరు కూడా ట్రై చేయండి. ఓకేనండి, ఈరోజుకుంటానండి. రేపు మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.